Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న ఈ కరేడు భూములకు సంబంధించో అలాగే ఉద్యోగులకు సంబంధించిన దాంట్లోనూ వాళ్ళకి ఇంకా ఇవి రాలేదు అని చెప్పి ఒక వీడియో చేసినప్పుడు కింద మిత్రులు ఎవరో షేర్ చేశారు అన్న, కొంచెం ఈ అగ్రిగోల్డ్ బాధితులు కూడా ఉన్నారన్న, ఎక్కడ దాకా వచ్చింది దానికి సంబంధించి, దాదాపు స్టేట్ విడిపోయిన దగ్గర నుంచి ఇప్పటికి పదేళ్ళు, ఇప్పుడు పదకొండేళ్ళు అయిపోయింది. దీంట్లో ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అధికారంలో ఉండి దాదాపు పదకొండు కోట్ పదకొండు వందల కోట్లు ఎంతో చిన్న మదుపుదారులు ఎవరైతే ఉన్నారో పది లక్షల లోపు ఉన్నటువంటి డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అకౌంట్లో వేయించాలని చెప్పి అమౌంట్ని సర్దుబాటు చేశారు. తర్వాత గవర్నమెంట్ మారింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక లేదో అది కోర్టు పరిధిలో ఉంది, అవన్నీ క్లియర్ అయితే తప్పితే నేనేం చేయలేను అని చెప్పి ఆయన అగ్రిగోల్డ్కి సంబంధించిన దాంట్లో పెద్ద అంతగా ఏం మాట్లాడలేదు, ప్రతిపక్షంలో మాట్లాడారు. సరే, మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ మారింది. మొన్న మధ్య కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు some sufficient portion of amounts అనేవి స్టేట్ గవర్నమెంట్ అథారిటేట్ చేసి వాళ్ళకి పంచిపెట్టండి, న్యాయం చేయండి వాళ్ళకి అని చెప్పి కూడా ఏదో చెప్పింది. రెండు వేల ఇరవై ఐదులోనే ఇది కూడా జరిగింది విత్ డ్యూ డేట్ అవన్నీ చూసుకున్నప్పుడు. సో ఇప్పటివరకు దాని మీద ఎవరు మాట్లాడలేదు, దయచేసి దాని మీద అప్డేట్ ఏమైనా ఉంటే చెప్పండి, దాని మీద కూడా ఒక వీడియో చేయండి అన్నారు. This is for you brother. డెఫినెట్గా మీలాంటి ఎన్నో లక్షల మంది ఇంకా బాధితులు ఉన్నారు. ఆ బాధితులు అందరి తరఫున ఖచ్చితంగా మాలాంటి వాళ్ళం అండగానే ఉంటాం. అది ఎక్కడైనా సరే, అది తప్పు ప్రతిపక్షాలు చేస్తున్నాయా అధికార పక్షం చేస్తోందా అన్నది కాదు, తప్పు ఎవరు చేస్తున్నారు ఖచ్చితంగా తప్పుని నిలదీద్దాం, అందులో ఎటువంటి మొహమాటం అయితే లేదు. సో ఒకసారి బ్రీఫ్ హిస్టరీ తీసుకుందాం, ఏం జరిగింది అనేది. తొంభై ఐదు రెండు వేల పద్నాలుగు మధ్యలో, అంటే బిఫోర్ స్టేట్ బైఫర్కేషన్, ఉమ్మడి రాష్ట్రంలో ఈ స్కామ్ అనేది జరిగింది. వాళ్ళు మొత్తం నూట ముప్పై షెల్ కంపెనీలను ఉపయోగించుకొని మొత్తం ఆరు వేల మూడు వందల ఎనభై కోట్లు అంటున్నారు, దాదాపుగా ఏడు వేల కోట్ల రూపాయల స్కామ్ అని చెప్పి ఓవరాల్గా తేల్చారు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు. Reserve Bank of India and SEBI నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు చేశారు అని చెప్పినటువంటిది. Real estate, dairy farms, entertainment, resorts, అలాగే ఆయుర్వేదిక్ హెల్త్ కేర్ వెల్నెస్ సెంటర్లు అని చెప్పి వివిధ రకాలుగా వాళ్ళు ఈ అగ్రిగోల్డ్ దాంట్లో ఏదైతే డిపాజిట్లు చేయించుకున్నారో చిన్న చితక కనీసం వెయ్యి రూపాయల నుంచి కూడా స్టార్ట్ చేశారండి. వాళ్ళ సంపాదనలో దాచి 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 ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు భర్తల జేబుల్లో మిగిలిపోయిన చిల్లరని బట్టలు ఉతికేటప్పుడు ఇవన్నీ కూడా తీసి పోపుల డబ్బాలో పెట్టి ఇవన్నీ చేసినవి కూడా తీసుకెళ్ళి ఈ అగ్రిగోల్డ్ దాంట్లో మదుపు పెట్టారు. సో ముందు ఒక రెండు సంవత్సరాల పాటు బాగానే చేశారు వాళ్ళు. ఏమిటంటే ఏజెంట్లను పెట్టుకొని ఇంకేముంది, చిన్నపాటి సక్సెస్ చూపించాం కదా, రూపాయికి పది రూపాయలు లాభం చూపిస్తున్నాం అని చెప్పాం కదా అనేసరికి ఇంకా మన వాళ్ళకి కూడా ఆశ రావడం ఇదొక్కటే. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళం కదా, ఎక్కడైనా ఇంకో రూపాయి ఎక్కువ వస్తుందేమో మన దానికి, పిల్ల పెళ్ళికో లేదంటే పిల్లాడు చదువుకో వాడుకోవాలి అనేటువంటి ఒక తాపత్రయం తప్ప కోరి మోసపోవాలి అనేటువంటి ఆలోచన ఉండదు. బట్ ఆ ఒక్క పొరపాటే ఇంతమంది బాధితులను ఇలా చేసింది. సో లక్షల కోట్ల రూపాయలు ఈ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా అయ్యేసరికి ఇంకేముంది అనుకున్నారు. అంటే ఈ రోజుకి ఆ వాల్యూ మనం లెక్కేసుకుంటే ఏడు వేల కోట్ల రూపాయలు మొత్తాన్ని వీళ్ళు మదుపర్ల డబ్బును మొత్తం తీసుకెళ్ళి దాదాపు పంతొమ్మిది నుంచి ముప్పై లక్ష ఇరవై ఆరు లక్షల మంది దాకా ఉన్నారు అని ఇంతమంది డబ్బుని తీసుకెళ్ళి వాడు మొత్తానికి వాడుకున్నారు. మాకు కొన్ని ప్రాజెక్టులతో సంబంధం లేదు, మా కంపెనీలు కాదు, ఈ రకమైనటువంటి అబద్ధాలు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. సరే అయ్యింది. తెలంగాణలో అలాగే కర్ణాటక, తమిళనాడు మొత్తం నాలుగు స్టేట్స్లో కూడా, ఏపీ, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ముప్పై రెండు లక్షల ఇన్వెస్టర్ అకౌంట్స్, ముప్పై రెండు లక్షల మంది, దాదాపు పంతొమ్మిది లక్షల కుటుంబాలు ఈ అకౌంట్స్. రెండు వేల పద్నాలుగులో ఈ కొలాప్స్ అయింది కంపెనీ అనేది. అక్కడి నుంచి వాళ్ళు ఏంటంటే ఈ దొంగ అకౌంట్లు చూపించడాలు, ఇవన్నీ కూడా మా దగ్గర లేవు అని చెప్పి చేయడాలు, ఒక్కసారిగా అగ్రిగోల్డ్ బాధితులందరూ రోడ్డెక్కారు. రెండు వేల పదిహేనులో పోలీసులు ఫస్ట్ క్రిమినల్ కేసు వాళ్ళ మీద రికార్డ్ చేశారు. ఎన్ని వేల కంప్లైంట్లు రాష్ట్ర వ్యాప్తంగా వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇదిగో మీ వాళ్ళు ఇదంతా చేసింది అని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం ఇదంతా కూడా అయ్యింది. సిఐడి వాళ్ళు కేసు టేకప్ చేశారు. తర్వాత chairman Avva Venkata Ramanarao and his family has siphoned investors funds. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం, అవ్వ వెంకటరమణారావు ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో అగ్రిగోల్డ్ చైర్మన్, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఈ డబ్బులు ఏవైతే వచ్చాయో ఇన్వెస్టర్స్ నుంచి స్వాహా చేసి వేరే వేరే బిజినెస్లో పెట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ దాని మీద దీని మీద ఇన్వెస్టిగేషన్కి వచ్చింది, కేసు నమోదు చేసింది under prevention of money laundering act P M L A కింద. అప్పటికే చంద్రబాబు నాయుడు గారు కోర్టు ఆదేశాలతోటి కోర్టు వద్ద జమ చేయడం ఇదంతా అయింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎన్నికలకి ముందు పదకొండు వందల కోట్ల రూపాయలు, ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా మనకి రికార్డ్స్లో ఉన్నటువంటిదే, వితౌట్ ఎనీ ఫెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పదకొండు వందల యాభై ఒక యాభై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్లో ఆ రోజే విడుదల చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన వెంటనే గతంలో ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో దాన్ని చేయాలి, మనం కూడా ప్రతిపక్షంగా ఆ రోజు మనం మాట్లాడాం, పోరాడామని చెప్పి, ఎందుకంటే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా అగ్రిగోల్డ్కై వ్యతిరేకంగా ఆ రోజు జరిగినటువంటి సభలు సమావేశాల్లో పాల్గొని హామీ ఇచ్చారు, which is very good which is very good actually. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు, కానీ కేటాయింపులు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. అంటే ఇక్కడ నేను ఆయన చిత్తశుద్ధిని శంకించడమో చేయలేదు అని ఇంకోటి విమర్శ ఇది కానే కాదు. ఇప్పుడు జరగాల్సినటువంటి న్యాయం ఏంటి అనే దాని మీదే మనం ఫోకస్ చేయాలి కాబట్టి. తర్వాత మొత్తం చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, సారీ క్షమించాలి, రెండు వందల కోట్లు, అది రెండు వందల కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాను అంటే జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు. సో ఆ రెండు వందల కోట్లు రిలీజ్ చేసి ఇవ్వలేదు. పదివేల లోపు ఉన్నటువంటి డిపాజిట్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ అకౌంట్లో జమ అవ్వలేదు, ఎలక్షన్ కోడ్ అని లేదంటే కోర్టు ఆదేశాలని ఇవ చాలా వచ్చాయి, అదంతా అయిపోయింది. తర్వాత ఈ పదకొండు వందల యాభై కోట్ల రూపాయలకి సంబంధించి ఆదేశాలు ఇచ్చాము, విడుదల చేయమని చెప్పామని చెప్పి చెప్పారు. కానీ అక్కడి నుంచి ఇప్పటిదాకా ఎక్కడ ఎవరికి రిలీజ్ అనేది అవ్వలేదు అన్నటువంటిది అక్కడ సుస్పష్టం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పట్లో దాదాపు మూడు వందల తొంభై కోట్ల ఆస్తులను విక్రయించి ఆ సొమ్ము అందించాలి అని చెప్పి న్యాయస్థానం వారి హయాంలోనే న్యాయస్థానం ఆదేశాలు కూడా ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏమి జరగలేదు అని చెప్పని అన్నారు. మొన్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆఫ్టర్ కేసు కంప్లీట్గా మనం దీన్ని చూసినట్టయితే The E D has attached proportionate uh, properties worth more than four thousand one forty-one crores and a significant portion has been transferred to the state government for distribution of victims. In twenty twenty-five, the E D completed the major uh, uh, restitution of assets uh, to help compensate the depositors. రెండు వేల ఇరవై ఐదులో ఇది జరిగింది. మూడు నెలల క్రితం నుంచి కూడా దీని మీద కొన్ని వార్తలు మాత్రమే వచ్చాయి, కానీ ఇప్పటి వరకు దీని మీద ఎటువంటి రెజల్యూషన్ తీసుకోలేదు. సో దాదాపు ముప్పై రెండు లక్షల అకౌంట్లలో లక్షలాది ఖాతాదారులకు చెల్లించాల్సినటువంటి సొమ్ముని చెల్లించడంలో అగ్రిగోల్డ్ విఫలమైంది. దాని మీద న్యాయం కోసం పోరాడుతున్నటువంటి బాధితుల పక్షాన ప్రభుత్వాలు నిలవాలి. మరి కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, రెజల్యూషన్స్ తీసుకుంటామన్నారు. ఆయనేమో రెండు వందల కోట్లు కేటాయించారు, ఈయనేమో పదకొండు వందల యాభై కోట్లు అన్నారు. బట్ ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్లే దాదాపు మూడు వందల తొంభై ఆస్తుల్ని విక్రయించి బాధితులకి అందించండి అని న్యాయస్థానం చెప్పినప్పటికీ కూడా ఎందుకని ముందుకు వెళ్ళలేదు, ఎందుకని దీని మీద పెట్టడం లేదు, ఫోకస్ పెట్టడం లేదు అని చెప్పి అడుగుతున్నారు. మరి ఎక్కడ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం ఎక్కడ? ఆ రోజు చిత్తశుద్ధితో రెండు వందల కోట్ల రూపాయలు న్యాయస్థానంలో జమ చేసి వాటిని పంపించాలి, వాళ్ళని పంపిణీ చేయాలి, పదివేల లోపు ఉన్నటువంటి వాళ్ళకి ముందు న్యాయం చేసి తర్వాత మిగతా ఆస్తులు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కట్టడి చేశాము, ఎవరిని బయటికి వెళ్ళకుండా చేశాము, వాటన్నిటికీ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ కూడా ఏర్పాటు చేసి స్పెషల్ వింగ్ని పెట్టి అన్నీ కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేదాకా మేము పోరాడతామని ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ ఈరోజు ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే ఆ రోజు బాధితుల పక్షాన అండగా నిలబడతాము, ఖచ్చితంగా ప్రభుత్వంతో కలిసి వీళ్ళందరికీ న్యాయం చేయించేలా పోరాడతామని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అండ్ యాజ్ it ఈస్గా ముఖ్యమంత్రిగా ఉండి ఐదేళ్లలోనూ పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లో మాత్రమే పెట్టి వాటి మీద ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడి ఎన్నికల కోసం అని చెప్పి ఇంకోటని మొత్తానికి ఒక ప్రయత్నం అయితే చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీకి కూడా వెళ్ళడం లేదు. అట్లీస్ట్ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేసేటువంటి ప్రశ్న అడిగి ప్రభుత్వం నుంచి సమాధానం తెచ్చుకొని వాళ్ళకి న్యాయం చేసేదానికైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే స్థానంలో అసెంబ్లీకి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం ఇక్కడ. అలాగే ఈ ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, ఎప్పుడు సార్ అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేసేది ఎప్పుడు? వాళ్ళ ఆస్తుల్ని అమ్మి న్యాయం చేయాలన్నారు. దాదాపు నాలుగు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఉంది. అండ్ అట్లీస్ట్ సెగ్రిగేషన్ అన్న చేసి పదివేల లోపు అప్పుడు ఇస్తా అన్న వాళ్ళందరికీ ముందుగా సెటిల్ చేసి మళ్ళీ ఒక రెండు నెలల టైం తీసుకొని రెండు నెలలలో లక్ష లోపు ఉన్నటువంటి వాళ్ళకి, తర్వాత ఐదు లక్షల లోపు, పది లక్షల లోపు ఇలా ఎవరైతే పెట్టారో ఈ సెగ్రిగేషన్ ప్రకారం ఆస్తుల్ని అమ్ముకుంటూ వచ్చిందని వచ్చినట్టు కోర్టులో జమ చేసి through court and enforcement directorate or stay మన సెబీ సెబీ అవసరం లేదు, ఆర్బీఐ ఆర్బీఐని పెట్టి ఒక స్పెషల్ పర్పస్ వెహికల్ లాగా ఏదైనా ఒక స్పెషల్ది ఏర్పాటు చేసి త్రూ that through that వీళ్ళందరికీ కూడా అమౌంట్స్ అనేవి పంపిస్తే బాగుంటుందనేది. దాదాపుగా దీంట్లో ఒక ఏడు వందల మందికి పైగా ఇప్పటివరకు ఆత్మహత్యలు చేసుకున్నారు. అన్అఫీషియల్ రికార్డ్స్, అఫీషియల్ రికార్డ్స్లో నూట డెబ్భై మంది అని అంటారు, కానీ అన్అఫీషియల్ రికార్డ్స్ బయటికి రానటువంటి వార్తలు ఇవన్నీ కూడా చూస్తే దాదాపు ఏడు వందల మంది పైచిలుకు దీని దీంట్లో బాధితులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి దయచేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ప్రజలందరి తరఫున విన్నపం ఏంటంటే అగ్రిగోల్డ్ బాధితుల్ని ఇమ్మీడియట్గా వాళ్ళకి రిలాక్సేషన్ వచ్చేలాగా ఏవైతే ఆస్తులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా అమ్మి ప్రభుత్వానికి దాఖలు చేసుకోండి. ప్రభుత్వానికి దాఖలు చేసుకుంటే ఒక గ్యారంటీ అనేది ఉంటుంది వాళ్ళకి. అగ్రిగోల్డ్ భూములు, అగ్రిగోల్డ్ ఆస్తులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రభుత్వానికి దాఖలు పడ్డాయి. దానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళని ఒక పిల్లర్ కింద మీకు పెట్టుకోండి, సపోర్టివ్గా పెట్టుకోండి. పెట్టుకొని ప్రతి ట్రాన్సాక్షన్ని ట్రాన్స్పరెంట్గా చేసి ఏదైతే మార్కెట్ ధర ఉందో ఉచితంగా ఊరికే కొట్టేయకుండా, అప్పనంగా కొట్టేయకుండా వీళ్ళకి న్యాయం జరిగేలాగా ఏదైతే అమౌంట్స్ వాళ్ళకి డిస్బర్స్ చేయాలో ఆ అమౌంట్స్ అన్ని రికవర్ అయ్యేంత దానికి ఫిక్స్ చేసి కొనేటువంటి పార్టీలకి కూడా ఒక భరోసా ఇచ్చి వాళ్ళందరికీ దయచేసి ఆ అమౌంట్ని ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. లేదు మేము అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తున్నాం, చాలా చేస్తున్నాం పవన్, మాకు టైం ఉండట్లేదు అంటారా? ప్రత్యేకంగా ఒక శాఖని క్రియేట్ చేయండి, ఒక ఒక మంత్రి గారిని పెట్టండి, లేదంటే ఒక మాజీ న్యాయమూర్తి గారిని పెట్టి ఒక కమిటీ కింద మంత్రివర్గ ఉప ఉపసంఘాన్ని ఏదో ఒకటి వేసి ఈ మొత్తం ప్రాసెస్ని వాళ్ళతో చేసేలాగా పవన్ కళ్యాణ్ గారికి ఆ అధికారాన్ని అప్పగించండి. ఆయన చేతుల మీదుగా అగ్రిగోల్డ్ సమస్యని క్లియర్ చేయండి. That would be possible. అంతే తప్ప ఈ పనులన్నింటిలో మాకు ఇక్కడ సమయం ఉండట్లేదు అనేటువంటి సాకు వద్దు దయచేసి. ఇప్పటికే పదకొండేళ్ళు అయిపోయింది, ఇంకో నాలుగేళ్ళు ఇంకో నాలుగు నెలలు అయితే పన్నెండేళ్ళు పూర్తయిపోతుంది. పుష్కరకాలం అయినా మాకు న్యాయం దక్కలేదు అంటూ చాలామంది బాధపడుతున్నారు. ఇప్పటికే ఏడు వందల మంది కుటుంబ సభ్యుల్ని పోగొట్టుకున్నారు వాళ్ళు. దయచేసి ఆ సీరియస్నెస్ అనేది ఒకసారి గుర్తించండి. ఇంకా ఎవరైనా బాధితులు ఉన్నారు, దీని మీద ఇంకా ఏమైనా సమాచారం కావాలి, ఇంకా ఏమన్నా ఇగో పవన్ ఇవి మర్చిపోయావమ్మా, ఇవి ఇంకా ఇలా ఉన్నాయి, దీనికి ఇలా చేయొచ్చు అనేటువంటి మీ సూచనలు సలహాలు కూడా దయచేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అండ్ నేను చెప్పినట్టుగా వెరీ సూన్ ఒక మొబైల్ నెంబర్ అనేది ఇటువంటి సమస్యల కోసమే ప్రత్యేకంగా బర్డ్ మీడియాకు ఒక మొబైల్ నెంబర్ అనేది కూడా ఏర్పాటు చేయబోతున్నాం. ప్రతి ఒక్కళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది. మీ ఏరియాలో మీకు సంబంధించి ఇలాంటి చిట్టీపాట్లకు సంబంధించి చిట్ ఫండ్ కంపెనీలు మోసాలు చేసినా, హాస్పిటల్స్లో ఏమైనా మోసాలు జరిగినా, న్యాయపరంగా మీకు ఏమైనా మోసం జరుగుతున్నా, వాస్తవ ఆధారాలు మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటన్నిటితో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. డెఫినెట్గా నాకు మాకు ఉన్నటువంటి పరిధిలో ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి కూడా వీటిని తీసుకెళ్ళి సా వాటిని పరిష్కరించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. మిగతాది ప్రభుత్వాలు దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మేము చాలా చిన్న టీం అండి, చాలా చిన్న టీం. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి అనేటువంటి ఉద్దేశం తప్పితే వ్యక్తిగతంగా మాకంటూ ఎవరి మీద కక్షలు కార్పణ్యాలు ఎవరికీ లేవు.
కానీ ఏమవుతుందంటే కొంతమంది దురభిమానులు ఉంటారు చూసారా, అలాగా అది ఏ రకంగా అయినా అవనివ్వండి, ఛానల్కి నష్టం చేకూర్చే పని కూడా చేస్తున్నారు. ఎందుకంటే కరేడు రైతులు ఇప్పటికీ కూడా వాళ్ళు చెప్తారు, పవన్ చాలా బాగా చేసామమ్మా, కానీ ప్రభుత్వం ఇంకా దిగి రాలేదు అంటారు. అట్ the same time ఇంకా అనేక సమస్యల మీద ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ కూడా, అమరావతిలో ఉన్న సమస్యల మీద కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద కావచ్చు, ప్రభుత్వాన్ని నిలదీస్తూ వస్తున్న ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి వ్యతిరేకత కనిపించట్లేదు. ఇన్ జనరల్గా అయితే గతంలో ఉన్నట్టుగా ఈ పాటికి మా ఛానల్ మూసివేతకు ప్రయత్నాలు చేసి ఉండాలి, కానీ అదేమీ లేదు. చాలా పాజిటివ్గా తీసుకుని yes point to be noted అన్నట్టుగానే వర్తమానాలు అందుతున్నాయి తప్ప. కానీ మిగతా వాళ్ళు మాత్రం దాన్ని పట్టించుకోకుండా దీనివల్ల జరిగేటువంటి మంచిని చూస్తే సరిపోతుంది, అంతేగాని ఇంక అంతకుమించి చెప్పడానికి కూడా ఏం లేదండి. ఇంకా rest of the decision is under government. అలాగే ఇందాక చెప్పినట్టుగా మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.